ఓం శ్రీ మాత్రే నమః. Makara Rashi వారికి ఈ మాసము యథార్థంగా శుభ ఫలితాలు కలిగే అవకాశాలే ఎక్కువగా ఉన్నాయి. శుభవార్తల మీద శుభవార్తలు వినే అవకాశం కూడా ఎక్కువగా ఉంటుంది. ఉద్యోగ ప్రయత్నం చేసేటువంటి వారికి ఆ విషయంగా శుభవార్త వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వ్యాపారస్తులు అధిక లాభాలు గడించగలుగుతారు. వీరు ఇంతకు మునుపు ఏ విషయమైనా ఎక్కువగా బాధ కలిగించేటువంటి విషయం ఏదైనా ఉండి ఉంటే దానికి సంబంధించి కూడా ఫ్రీ అవ్వటము అని అంటారు. దానికి సంబంధించి కూడా వీరు మానసికంగా ప్రశాంతంగా ఉండగలుగుతారు. శుభవార్తలు వినే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాగే వీరు ప్రతిరోజు కూడా వీలైనంత వరకు పరమేశ్వరుడికి అభిషేకము అనేది చేయడం చాలా చాలా మంచిది. అలాగే హనుమాన్ చాలీసాను ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసాను పఠించటము అనేది వీరికి చెప్పదగిన చక్కని పరిహారము. అలాగే వీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామి వారి దర్శనము అనేది చేసుకుని కాసేపు ప్రశాంతంగా ఆ గుడిలో కూర్చుని హనుమాన్ చాలీసాను చదవాలి. ఒక్కసారి సరే హనుమాన్ చాలీసాను చదివి ఒక 11 సార్లు ప్రదక్షిణాలు చేసి వస్తే తప్పనిసరిగా మీకు మానసికంగా వీళ్ళు చాలా చాలా ఆనందంగా ఉండగలుగుతారు, సంతోషంగా ఉండగలుగుతారు. అన్ని విధాలుగా కూడా వీరికి చాలా యోగదాయకంగా ఉంది అని చెప్పవచ్చు.